కొంచెం ఆ ఫ్లేవర్ కూడా దిగుతుంది కదా వేడివేడి టిఫిన్ అట్టాకులో పెడితే అసలు ఎంత బాగుండేదో. ఫస్ట్లో టిఫిన్ అంటే కాకా హోటల్ అని చిన్న చిన్న హోటల్లో కూడా చక్కగా అట్టాకులోనే పెట్టేవారు.
అరిటాకుల్లోనే ఇచ్చేవారు. అవును.
దూదులా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. దగ్గర చూపించు, వేడివేడిగా ఉంది, కాలుతుంది, కానీ ఒకసారైనా ట్రై చేయండి.
కాలిపోతుంది.
అయితే ఎవరైనా మన వీడియోలు చూస్తుంటే కనుక లైక్ చేయడం మర్చిపోదండి, ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చిన్నపిల్లలు చక్కగా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. సొరకాయ అనగానే చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, అందులో మా వాళ్ళు కూడా ఉన్నారు. మా వాళ్ళు చిన్నపిల్లలు కాకపోయినా చిన్న చిన్న పిల్లలకైతే ఇప్పటి నుంచి నేర్పించామనుకోండి. ఫస్ట్ నుంచి చిన్నప్పుడైతే నేను వాళ్ళకి పెట్టేసేదాన్ని, ఎదిగిన తర్వాత అన్నీ తెలిసిపోయిన తర్వాత తినడానికి డ్యాన్స్ కడతా ఉంటారన్నమాట మా పిల్లలైతేనే. అయితే ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు డ్యాన్స్ కట్టరండి, ఎందుకంటే వాళ్ళకి టిఫిన్స్ అంటే చాలా ఇష్టం. ఈజీగా ఉండేవి, ఒక టెన్ మినిట్స్లో అయిపోయేవి, హెల్దీ రెసిపీలు, ఇలాగ స్నాక్స్ ఐటమ్స్ ఇలాంటివి అయితే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను అనమాట. మనకి ఒక పావు గంటలో టిఫిన్ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, ఎలాగైనా మనం తినచ్చు అన్నమాట ఇది. అయితే ఇప్పుడు సొరకాయతోటి మంచిగా మీకు టిఫిన్ అయితే చేయబోతున్నాను. చాలా ఈజీ మాట, మీరు కూడా ట్రై చేయండి. అయితే ఎవరైనా మన వీడియోలు చూస్తుంటే కనుక లైక్ చేయడం మర్చిపోదండి, ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే నేను ఇంకా దాని గురించి పెట్టట్లేదు అన్నమాట, Music అయితే అడ్జస్ట్ అయిపోండి. ఇప్పుడు నేను దీని పీల్ తీసేస్తున్నాను, దీనిపైన ఉన్న పీల్ తీసేసి మొత్తం శుభ్రంగా దీన్ని కడిగేసుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. అయితే ఇది మనకి చక్కగా పిల్లలైతే హెల్తీగా తింటారన్నమాట. నాకు దీంతో రాదు, చాకుతో చెప్తూ ఉంటాను, సరే కదా అని ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. ఇదిగో చూసారు కదా, నా ట్రైల్ ఇలా ఉంటుంది. ఇలా మొత్తం అంతా తీసేయాలి. మరి మీరేం చేసుకున్నారు? పొద్దున్నే టీలు అయితే అయినాయన్నమాట, ఇంకా టిఫిన్ అయితే ఇదే చేయబోతున్నాను. కష్టంగా ఉంది నాకు. ఇప్పుడు మనం శుభ్రంగా దీన్ని తురిమేసుకోవాలన్నమాట.
తురమాలి.
ఇదిగోండి, పిల్లలకి మంచి హెల్దీ టిఫిన్ కింద ఉంటుంది, మనకు కూడా ఈజీగానే అయిపోతుంది. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే స్నాక్స్ కింద కూడా చేసుకుని వేసుకోవచ్చు అన్నమాట అట్లయితే. ఇంకోటి ఏంటంటే దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆలు కూడా వేసుకుంటున్నాను. ఆలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఒకసారి చూపించినాను వెళ్ళి. మరి మీరేం చేసుకుంటున్నారు టిఫిన్స్? ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. మొహం మొత్తదన్నమాట. దోశలు, ఇడ్లీలు, పెసరట్లే కాకుండా ఇలాగా వెజిటేబుల్స్తో కూడా హెల్దీ టిఫిన్స్ అన్నమాట. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. నేను ఇదంతా కోరేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, తురిమేసుకుని ఇలాగా ఆనపకాయని తురిమేసుకుని, సొరకాయని ఆనపకాయ తురుముకోవచ్చండి అంటే మీ ఇష్టం అండి. కానీ సొరకాయ అయితేనే మనకి ఇలాగా వైట్ పలుపు కన్నా కొంచెం గ్రీన్ పలుపు ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే గట్టిగా ఉంటుంది, అది ఎక్కువ వైట్గా ఉండి కోరుకోవడానికి అది కూడా ఇబ్బంది అవుతుంది. ఇదైతే బాగుంటుందని ఈ టై ఇది తీసుకున్నాను అనమాట నేను. నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి వాష్ చేసేసి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని పక్కన పెట్టుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, అన్నీ రెడీ చేసి పెట్టుకోవడమే. నేనంటే వీడియో తీస్తున్నాను కాబట్టి అలా కనబడుతుంది, కానీ ప్రతిదీ మీకు చెప్పాలి కాబట్టి టైం పడుతుంది. అదే మీరు సింపుల్గా చేసేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకుని పిల్లలకి Healthy టిఫిన్ పెట్టేసుకోవచ్చు. వాళ్ళకు కూడా రొటీన్ టిఫిన్ కాకుండా వెజిటేబుల్స్ తోటి కూడా మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఆనియన్స్ చిన్నగా చాప్ చేసి పెట్టుకుంటున్నాను. చిన్నగా సన్నగా తరిగి ఆమ్లెట్లో ఎలా అయితే వేసుకుంటామో అలా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి చాప్ చేసిన ఆనియన్స్ కూడా ఇందులోనే వేసేసుకుందాం. హారిక ఉంటే ఇంకా సన్నగా తరుగుతుంది. హారిక కాలేజ్కి వెళ్ళిపోయింది కాబట్టి నేను కట్ చేశాను కాబట్టి అలా ఉన్నాయి. హారిక కట్ చేయడంలో అయితే వెజిటేబుల్స్ ఇంకా సూపర్ అన్నమాట. మా ఇంట్లో అయితే హారిక బెస్ట్, ఇంకా బాగా కట్ చేస్తుంది చిన్న చిన్నగా.
అది కాదు కానీ ఏం చేస్తున్నావు ఎందుకు ఇప్పుడు?
నేనా? ఓ నువ్వు మధ్యలో వచ్చావు కదా, ఇందాక చిన్నోడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు పెద్దోడు వచ్చాడు. ఏం చేస్తున్నానంటే నేను సొరకాయతో టిఫిన్ చేస్తున్నాను.
అట్లా
చక్కగా వారాలప్పుడు కూడా అప్పటికప్పుడు మినపిండి అన్నీ అక్కర్లేకుండా మిక్సీలో వేసుకోవచ్చు.
చూద్దాం.
సన్నగా పచ్చిమిర్చి చాప్ చేస్తున్నానండి. ఇదిగోండి ఎంత సన్నగా అంటే చూపించినాను. ఇదిగోండి ఇంత సన్నగా. ఇదిగోండి కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కలిపేసి బాగా సాల్ట్ అది వేసి కలపాలన్నమాట. సొరకాయలో వాటర్ వస్తుంది కదా, కాబట్టి నిన్ను కదరా మన వాళ్ళకి చెప్తున్నాను, నీకు కాదు. సొరకాయలో వాటర్ వస్తుంది కాబట్టి ఇలా డైరెక్ట్గా మన పిండిలో కలిపేస్తే కనుక బాగా పలచన అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగా ఇలా వా కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసేలాగా వీటిని పిండి వేయాలన్నమాట. దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ తీసేయాలి. ఎక్సెస్ వాటర్ తీసేయాలంటే మనం శుభ్రంగా రెండు చేతులతోటి దీన్ని కుడుములు నొక్కినట్టు నొక్కేయాలి. అప్పుడు జ్యూస్ అనేది వచ్చేస్తుంది.
ఇలాగో ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
బోలెడంత వాటర్ కమింగ్.
అవును, మళ్ళీ ఇలా మొత్తం అంతా అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆలు అయితే చక్కగా ఉడకపెట్టేసి పీల్ అయితే తీసేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనం చేసుకోవాల్సిన ప్రాసెస్ ఏంటంటే, ఆల్రెడీ ఎక్సెస్ వాటర్ ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఆలూని ఇలా వేసేసి నేను ముందు నైట్ ఓవర్ నైట్ నానబెట్టుకున్న బియ్యం మాట ఇవి. కోటా బియ్యం అంటాం కదా, రేషన్ బియ్యం, ఆ బియ్యం మాట ఇవి. లేదంటే స్వర్ణ బియ్యం అయినా వాడుకోవచ్చు. సారీ, ఇవి నేను స్వర్ణ బియ్యమే, రేషన్ బియ్యం కాదు, స్వర్ణ బియ్యం వాడుతున్నాను అనమాట. ఇదిగోండి, రైస్ వేసుకుని రెండు వాయిల కింద రుబ్బుకుందాం. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ తీసేసిన నీళ్ళు ఎక్సెస్ వాటర్ అది కూడా వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా మనం మెత్తగా టెక్స్చర్ ఇలా ఉండాలన్నమాట, పిండి టెక్స్చర్ అయితే. సేమ్ ఇందాకలాగే ఎక్సెస్ వాటరు ఆలు వేసేసి మిక్సీ పెట్టేద్దాం. క్వాంటిటీ చెప్పలేదు కదా, ఒక అర కేజీ రైస్ తీసుకున్నాను అనుకోండి, ఒక టూ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కానీ ఆలు తీసుకోండి. నేను వన్ కిలోకి తీసుకున్నాను కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను బంగాళదుంపలు. కొద్దిగా అల్లం ముక్క వేసండి, మనం ఆ బియ్యంలోనే మిక్సీ పట్టాలన్నమాట. ఆఖరి వాయిలో రుబ్బుతున్నాను ఇది. ఈ చిన్న అల్లం ముక్కలు రెండు ఇవి వేసేసుకుంటే సరిపోతుంది ఆ పిండిలోకి. ఇదిగోండి, ఈ అల్లం ముక్కలు ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, మిరియాలు కొద్దిగా వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
లాస్ట్ వాయికి వచ్చేటప్పటికి వేసానమాట. సగం నలిగిపోయింది. నలిగిన తర్వాత అల్లం ముక్కలు, మిరియాలు వేసానండి. కొద్దిగా అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు ఈ రెండు కూడా. పిల్లలు తింటారంటేనే వేయండి. కొద్దిగా కళాయి పెట్టుకునండి, ఆయిల్ పోసుకొని కొంచెం ఇంగువ ఇంగువ వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. దగ్గర చూపించినాను. ఆవాలు, అలాగే జీలకర్ర. మీ పిల్లలకి నచ్చితేనే వేసుకోండి, లేకపోతే అవసరం కూడా లేదు. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేస్తాను. కరివేపాకు, ఇంకొంచెం ఇంగువ వేస్తున్నాను. బాగా కొంచెం దోరగా వేగితే సీడ్స్ మంచి అరోమా వస్తుంది. ఇదిగోండి. అలాగే కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పెరుగు, ఒక చిన్న కప్పు పెరుగు మాట. అలాగే ముందుగానే మనం తరిగి పెట్టుకున్న సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుంటే డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది మంచి Healthy టిఫిన్ అని చెప్పచ్చు. ఇవి తింటే చాలు మాట. ఇంకా రైస్ అది రైస్ జోలికి కూడా వెళ్ళం మనం. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. గిన్నె ఇరికైంది. ఇదిగోండి పిండి చూసారా, మెత్తగా సాఫ్ట్గా మంచి వెజిటేబుల్స్ వేసుకున్నాం కదా, ఆలు, అలాగే ఆనియన్స్, అల్లం, పెప్పర్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా. బంగాళదుంప అది వేయడం వల్ల మంచిగా పిండి కూడా టెక్స్చర్ మారిపోయింది. ఇప్పుడు ఇది ఏంటంటే అప్పటికప్పుడు రుబ్బుకుంటాం కాబట్టి చాలామంది వంట సోడా కూడా వేసుకుంటారు కొంచెం సాఫ్ట్గా రావడానికి. నేనైతే ఈనో వేసుకుంటాను. నాకు ఈనో చాలా బెస్ట్ అనిపించింది. నేను ఇంతకుముందు కూడా వాడాను కాబట్టి ఈనో అయితే వాడతాను నేనైతే. ఇప్పుడు ఈ పిండి రెస్ట్ ఇచ్చేద్దాం ఒక పదిహేను నిమిషాలు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి.
ఉప్పు తక్కువగా ఉంది. ఉప్పుతో పాటు మీరు ఏదైనా కొంచెం బేకింగ్ సోడా కానీ, అదే వంట సోడా అంటాం కదా, అది కొంచెం వేసుకుంటే గుల్ల ఇరుగుతుంది. అప్పటికప్పుడు చేసుకుంటున్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఈనో వేసుకుంటాను.
ఈనో వేసుకుంటాను.
ఈనో నాకు బాగా నచ్చుతుంది, ఫ్లఫీగా బాగుంటుందన్నమాట.
అట్టు పొంగుతుంది, పొంగుతుంది అట్టు కాదు పిండి పొంగుతుంది.
అట్టు పొంగదు, పిండి పొంగుతుంది. ఇదిగో పిండి చూసావా, ఎయిర్ బబుల్స్ వస్తాయన్నమాట.
కలపకపోతే పొంగిపోయి కింద కారిపోద్ది.
పైకి వచ్చింది. ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే ఇలాగా సరిపోతుంది.
సరిపోతుంది.
ఇదిగోండి పిండి అయితే కలిసిపోయింది. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను.
నూనె అయితే పోస్తున్నా.
నూనె కదరా, ఆయిల్ వేస్తున్నాను. టేస్ట్ అయితే పిండి చాలా బాగుంది, పచ్చి పిండి చాలా టేస్టీగా ఉందిరా, బాగుంది.
కానీ ఉత్తి Dosa ఎక్కువ తినగలమేమో కానీ అలా అదే కాయగూర గట్రా అంటే ఎక్కువ తినగలమేమో, కొంచెం తక్కువే తినగలం.
తప్పకుండా మీరు కూడా try. Note this your honour. ఈ పాయింట్ మళ్ళీ అడిగావంటే అప్పుడు చెప్తాను. టేస్ట్ బాగుందమ్మా ఇంకొక అట్ట అంటావు కదా, ఇప్పుడు అంటున్నావు కదా ఒక్కటికి మించి తినలేమని.
అంటే ఒకటే అనలేదు, కొంచెం నేను ఎప్పుడు తినేదాని మీద కొంచెం తక్కువే తింటానేమో అంటున్నా.
అదే పాయింట్ నోట్ చేసుకోండి. పలానా టైంలో ఇలా మా చిన్నోడు ఎలాగన్నాడో, వాడు ఎన్ని తింటాడో నేను చూపిస్తాను మీకు వీడియోలో.
అయితే వీడియో అయిపోయి కదంట.
ఇది ఇంకా బాగుంది, కామెడీ చేయకు. ఏం లేదండి, పిండి అయితే చాలా బాగుంది టేస్ట్ కూడాని. ఎందుకంటే మనం ఆలుతోటి బియ్యంతో చేసాం కదా, ఒక్కసారైనా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ కింద చక్కగా పెట్టచ్చు, లేదా టిఫిన్ కింద కూడా స్నా పెట్టుకోవచ్చు. స్నాక్స్ టిఫిన్ కూడా.
రెండు ఇంకా కావాలి.
ఆయిల్ కొంచెం పట్టింది, కొంచెం ఎక్కువ వేసాను, ఈసారి తగ్గిస్తాను. ఇలా అన్ని అట్లు వేసేసి మీకు చూపిస్తాను. కొంచెం పలచగా కలితే పలచగా వేసుకోవచ్చు, దలసరిగా కలితే దలసరిగా వేసుకోవచ్చు. ఇదిగోండి చిన్న చిన్నగా వేద్దాం అనుకుంటున్నాను.
అవును బాగుంటాయి చిన్నగా, చిన్నగానే బాగుంటాయి.
ఓకే, కొంచెం ఆయిల్ వేసుకుందామే, కొద్దిగానే వేసాను కదా, ఆయిల్ వేస్తే బాగుంటుంది.
ఇదిగోండి, నేను ఇంక ఈ సైజ్ అట్లయితే డిసైడ్ అయిపోయాను. చిన్న చిన్నగా బాగుంటాయి కదా.
అవును,
పలచగా కలితే పలచగా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా ఫస్ట్ ఫస్ట్ అంత కలర్ఫుల్గా లేదు ఫస్ట్ వచ్చే అట్టు, సెకండ్ది మటుకు బాగుంది. ఎప్పుడు అంత అట్ల పెనం మీద ఫస్ట్ అంటే ఎప్పుడు కూడా కొంచెం పెనం హీట్ ఎక్కకపోతే ఇలాగే ఉంటుంది, మారం చేస్తుంది.
మారం చేస్తుంది.
ఈనో వేసాం కాబట్టి ఫ్లఫీగా మెత్తగా దూదిలా సాఫ్ట్గా బాగుంటుంది.
నేను వినను అంటది.
దీని ప్లేస్లో మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చు. నేను ఈనో చెప్తాను అనమాట. ఈనో ఏదైనా వేసుకోవచ్చు, నేను లెమన్ వేసాను. మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఆలు వేసాము, పిల్లలకి చిన్నపిల్లలకి మంచిదే. అలాగే సొరకాయ, కాలితే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు నువ్వులు. కాలితే నువ్వులు వేసుకోవచ్చు, నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది. ఇంకా అలా వేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
ఒకటి వేస్తున్నట్టు చూపించేద్దాం. అంటే రెండింటి పని కేవలం ఒకటే ఒకటి సరిపోతుంది.
ఇలా వేసుకుంటే చాలు, కానీ కొంచెం అలా దలసరిగా వేస్తే బాగుంటుందని కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి అట్లయితే అరిటాకు మీద వేసాను. కొంచెం ఆ ఫ్లేవర్ కూడా దిగుతుంది కదా, వేడివేడి టిఫిన్ అరిటాకులో పెడితే అసలు ఎంత బాగుండేదో. ఫస్ట్లో టిఫిన్ అంటే కాకా హోటల్ అని చిన్న చిన్న హోటల్లో కూడా చక్కగా అరిటాకులోనే పెట్టేవారు.
అరిటాకుల్లోనే ఇచ్చేవారు. అవును,
చాలా బాగుండేది. కుట్టడాకులు లేదంటే అరిటాకులు. ఇప్పుడు నేనైతే
కొంతవరకు మా చిన్నప్పుడు కూడా అరిటాకులు ఉండేవమ్మా, అప్పుడప్పుడు తినేవాళ్ళు. అంటే మరీ అన్ని హోటళ్ళు కాదు, ఇప్పుడు మొత్తం మారిపోయింది,
దూదిలో సాఫ్ట్గా చాలా బాగున్నాయి. దగ్గర చూపించు, వేడివేడిగా ఉంది, కాలుతుంది.
కాలిపోతుంది.
కానీ ఒకసారైనా ట్రై చేయండి.
ఒకసారి ఏంటి ఎన్నిసార్లు చేసేసుకోవచ్చు అలాగా.
ఒకసారి ట్రై చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి నచ్చి వాళ్ళే ట్రై చేస్తారు. అందుకని ఒకసారైనా చెప్తారు, ఎక్కువ సార్లు చెప్పరు. దూదిలా ఉంది, సాఫ్ట్గా భలే ఉంది అసలు, ఫ్లఫీగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈజీ బ్రేక్ఫాస్ట్ ఇది. అప్పటికప్పుడు నైట్ మటుకు ఓవర్ నైట్ మటుకు బియ్యం నానబెట్టుకోండి. అప్పుడు చక్కగా ఆలుతోటి మీరు కొలతలు కూడా చెప్పాను నేను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు నేనైతే మటుకి పండు మిరపకాయలు పెరుగు చట్నీతో తింటున్నాను. లేదంటే దీని కాంబినేషన్లో మీకు నచ్చినట్టు తినచ్చు. నాకు ఇదే బాగుంటుంది అనిపించింది, పుల్ల పుల్లగా కొంచెం కమ్మగా, ఎలాగో అట్టు కమ్మగా ఉంటుంది కాబట్టి. ఎయిర్ బబుల్స్ కూడా చాలా బాగా వచ్చేసినాయి, చూసారా మీరు? ఎందుకంటే బాగా పొంగింది, ఫ్లఫీగా ఉన్నాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.